మళ్ళీ అయితే మాలిని జాతకం చూపించడం కోసం అని చెప్పి ఒక పూజారి గారి దగ్గరకు వెళ్తుంది. ఇక ఆ పూజారి గారికి జరిగిందంతా చెప్పి మా మీ అక్క పే మా అక్క పేరు మాలిని అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పూజారి గారు అయితే మాలినియా అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. ఇక పూజారి గారు అయితే అలా మాలిని జాతకం మొత్తం చూసి మల్లితో ఇలా అంటూ ఉంటారు. ఏంటమ్మా మీ అక్క పేరు ఏమన్నావు అని చెప్పి అంటారు. మాలిని అండి అని చెప్పి మళ్ళీ అంటే, లేదమ్మా నువ్వెక్కడో పొరపాటు పడుతున్నావు, మీ అక్క జీవితంలో భర్త చనిపోయే యోగమే లేదు, అలాంటిది నువ్వు భర్త చనిపోయాడు అంటున్నావు, ఆయనకి ఎక్కడో ఏవో దెబ్బలు తగిలి ఉండొచ్చు కానీ ప్రాణాపాయ స్థితిలో ఉండొచ్చు కానీ అతను మాత్రం చనిపోలేదమ్మా అని చెప్పి అంటాడు. ఆ మాటలకు మళ్ళీ అయితే లేదండి మా అక్క వాళ్ళ ఆయన చనిపోయాడండి అని చెప్పి అంటుంది. లేదమ్మా నువ్వు పొరపాటు పడుతున్నావు అని చెప్తున్నాను కదా, ఇది సత్యం, నీ అక్క భర్త అయితే మాత్రం చనిపోలేదన్న నిజాన్ని బయటపెడతాడు. If you like this video please like, share and subscribe.